నమస్తే. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒకేసారి 175 అసెంబ్లీ స్థానాలకు, 24 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఫిక్స్ చేశారు. మొత్తం 25 ఎంపీ స్థానాల్లో అనకాపల్లి మినహా అన్ని స్థానాలకు వైసీపీ తమ అభ్యర్థులను ప్రకటించింది. అనకాపల్లి నుంచి ఎవరిని బరిలో దించాలా అనేది జగన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇక్కడి నుంచి కూటమిలో భాగంగా జనసేన పోటీ చేస్తోంది అని ముందు భావించారు. అక్కడి నుంచి మెగా బ్రదర్ నాగబాబును పోటీ చేయించాలని భావించారు. అయితే బీజేపీతో పొత్తు చర్చల్లో భాగంగా జనసేన ఈ సీటును కమలం పార్టీకి వదిలేసింది. ఇప్పుడు అక్కడ అభ్యర్థిని ఆ పార్టీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇటు వైసీపీ నుంచి బీసీ అభ్యర్థినే బరిలోకి దించాలని cm jagan భావిస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా మాడుగుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడును ఎంపీగా పోటీకి దింపితే ఎలా ఉంటుందని జగన్ సర్వే చేయిస్తున్నారు. అదే సమయంలో ముత్యాల నాయుడును ఎంపీగా పోటీ చేయిస్తే మాడుగుల సీటును ఆయన కుమార్తె ఈర్ల అనురాధకు కేటాయించే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఇదే సమయంలో పార్టీ బీసీ సెల్ కార్యదర్శిగా పనిచేస్తున్న గవర సామాజిక వర్గానికి చెందిన మరో నేత కాశీ విశ్వనాథం పేరు రేసులో ఉంది. అనకాపల్లికి చెందిన విశ్వనాథం ప్రస్తుతం నర్సీపట్నం పార్టీ పరిశీలకుడుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఎన్డీఏ కూటమి నుంచి అభ్యర్థి పేరు అధికారికంగా ప్రకటన చేసిన వెంటనే వైసీపీ తమ అభ్యర్థిని ప్రకటించేలా నిర్ణయించారు. ఈ క్రమంలో తాజాగా మరో న్యూస్ వెలుగులోకి వచ్చింది. విశాఖ జిల్లాలో జనసేనతో పొత్తు కారణంగా పలువురు టీడీపీ సీనియర్లకు సీటు దక్కలేదు. ఇప్పటికే పలువురు నేతలు పార్టీకి రాజీనామా చేశారు. మాజీ మంత్రులు గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణ లాంటి నేతలు సీటు కోసం చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో బండారు సత్యనారాయణ నియోజకవర్గం పెందుర్తి స్థానం ఇప్పుడు పొత్తులో జనసేనకు వెళ్లింది. అక్కడ సీటు ఆశించి భంగపడిన బండారుతో వైసీపీ నేతలు టచ్ లోకి వెళ్లారు. తమ పార్టీలోకి రావాలని ఆఫర్ ఇచ్చారని తెలుస్తోంది. పెందుర్తి అసెంబ్లీ స్థానం ఇప్పటికే అదీప్ రాజ్కు వైసీపీ కేటాయించింది. అయితే బండారుకు అనకాపల్లి ఎంపీ సీటు ఇస్తామని వైసీపీ నుంచి హామీ దక్కినట్లు సమాచారం. ఇక వైసీపీ నుంచి వచ్చిన ఆఫర్ పైన తన మద్దతుదారులతో బండారు చర్చలు చేస్తున్నారు. జనసేనకు సీట్లు కేటాయించిన యలమంచిలి, పెందుర్తి, అనకాపల్లి, విశాఖ సౌత్లోని టీడీపీ అసంతృప్తులతో ఆయన మంతనాలు సాగిస్తున్నారని సమాచారం. వారందరితో కలిసి బండారు వైసీపీలో చేరే అవకాశం ఉంది. ఎంపీగా పోటీ చేయడానికి బండారు కూడా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. బండారు కూడా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. తాను తన మద్దతుదారులతో చర్చలు చేస్తున్నట్లు వెల్లడించారు. 2 రోజుల్లోనే తన నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటిస్తానని చెప్పారు. పొత్తులో భాగంగా యలమంచిలి, పెందుర్తి, అనకాపల్లి, విశాఖ సౌత్ అసెంబ్లీ స్థానాలు జనసేనకు కేటాయించారు. దీంతో ఆయా స్థానాల్లో టీడీపీ నేతలు అసంతృప్తిగా ఉన్నారు. వారందరినీ బండారు వైసీపీలోకి తీసుకెళితే ఆయా స్థానాల్లో కూటమి కుదేల్ కావడం ఖాయం. బండారుకు చంద్రబాబుతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అంతేకాక బండారు సత్యనారాయణకు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు అల్లుడు అవుతారు. బండారు టీడీపీలో సుదీర్ఘకాలం మంత్రిగాను పనిచేశారు. విశాఖ జిల్లాలో పార్టీ ముఖ్యుల్లో ఒకరిగా ఉన్నారు. తాజాగా వైసీపీ విడుదల చేసిన ఎంపీ, ఎమ్మెల్యే స్థానాల్లో అనకాపల్లి ఎంపీ స్థానం మాత్రమే పెండింగ్లో ఉంది. ఇప్పుడు బండారు అధికారికంగా వైసీపీలో చేరిన తర్వాత ఈ స్థానం కేటాయించే ఛాన్స్ కనిపిస్తోంది. దీంతో బండారుతో పాటుగా మరికొందరు విశాఖ నేతలు వైసీపీలో చేరుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. దీంతో బండారు పార్టీ మార్పు నిర్ణయం పైన ఆసక్తి కనిపిస్తోంది. బండారు పార్టీ వీడితే టీడీపీలో అలాగే జనసేనకి గట్టి దెబ్బ తగలడం ఖాయమని చెప్పొచ్చు.